16వ అధ్యాయము, 1వ రాజుల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనము. అనుసరించి నడుచుకునుట స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలు. దేవునికి స్తోత్రం. యెజెబెలు ఎవరయ్యా అంటే జాగ్రత్తగా విందాం. యెజెబెలు ఎవరయ్యా అంటే యెజెబెలు ఎత్బయలు కుమార్తె. ఎవరు చెప్పండి? యెజెబెలు ఎవరయ్యా అంటే యెజెబెలు ఎత్బయలు కుమార్తె. ఎక్కడో పాత నిబంధనలో ఉన్న ఒక స్త్రీని తీసుకుని వచ్చి దేవుడు ప్రకటన గ్రంథములో తుయతైర సంఘములో ఆ స్త్రీని గురించి మాట్లాడుతున్నాడంటే ఆ స్త్రీ ఒకటి చాలా విలువైనదైనా ఉండాలి, లేదంటే చాలా చెడ్డదైనా ఉండాలి. అర్థమైందన్నమాట. ఎక్కడో పాత నిబంధన గ్రంథములో 1వ రాజు గ్రంథములో ఉన్న ఒక స్త్రీని తీసుకుని వచ్చి ప్రకటన గ్రంథములో తుయతైర సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడంటే ఆ స్త్రీ చాలా విలువైనదైనా ఉండాలి, లేదా చెడ్డ ఆమె అయినా అయి ఉండాలి. చూద్దాం, అది ఆమె ఆ స్త్రీ విలువైందా లేక చెడ్డదో చూద్దాం. ఈ యెజెబెలు అనే స్త్రీ ఎవరి కుమార్తె? ఎత్బయలు కుమార్తె. ఈ యెజెబెలు అనే స్త్రీ ఎత్బయలు కుమార్తె. ఎవరికి భార్య అంటే అక్కడ చదవండి మీరు. యెజెబెలు వివాహం చేసుకుని బయలుదేవతను పూజించుచు వానికి మొక్కుచుండెను. షోమ్రోనులో తాను కట్టించిన మందిరమునకు ఒక బలిపీఠము కట్టించెను. మరియు అహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. అంటే ఎవరి భార్య అంటే అహాబు. చెప్పాలి, ఎవరి భార్య? అహాబు భార్య. మనము ఎవరి గురించైనా నేర్చుకున్నప్పుడు ఫుల్గా నేర్చుకోవాలి. పై పై నేర్చుకుంటే ఎవరైనా ప్రశ్నలు అడిగారు అనుకోండి, మనం సమాధానం చెప్పలేం. కాబట్టి దేని గురించి అయినా క్లారిటీగా నేర్చుకోవడం మంచిది. ఇప్పుడు చెప్పండి, యెజెబెలు ఎవరి కుమార్తె? చెప్పాలా? మాకెందుకు లేని చూస్తున్నారు ముందున్నవాళ్ళు. ఎవరి కుమార్తె? ఎత్బయలు. చెప్పండి, ఎత్బయలు కుమార్తె. యెజెబెలు ఎత్బయలు కుమార్తె. ఎవరి భార్య? అహాబు భార్య. ఎవరి భార్య చెప్పండి? అహాబు భార్య. ఎవరి అహాబు అంటే ఇశ్రాయేలీలకు రాజైన అహాబు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరు ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు ఎవరు?
చెప్పండి, ఇశ్రాయేలు ఎవరు? దేవుని ప్రజలు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకు రాజైన అహాబు యొక్క భార్యయే యెజెబెలు. ఈ యెజెబెలు గురించి దేవుడు ఎందుకు ప్రకటన గ్రంథంలో ప్రస్తావించాడంటే, నా ప్రియ దేవుని బిడ్డ, ఇందాకే మీరు చదివారు, ఆమె ఏం చేసేదంట? బయలు దేవతలకు పూజలు చేసేదంట, బయలు దేవతలకు బలులు అర్పించేదంట, బయలు దేవతలకు ఆరాధన చేసేదంట. ఇంకా చెప్పాలంటే పక్కా ఈమె అన్యురాలు అని చెప్పొచ్చు. ఎవరు చెప్పండి? అన్యురాలు. జాగ్రత్త గమనించండి ఈ అన్యురాల్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు? ఇశ్రాయేలుకు రాజైన అహాబు ఈ అన్యురాల్ని పెళ్లి చేసుకున్నాడు. నేనంటాను, అసలు దేవుని బిడ్డలైన వారు ఎవరైనా అన్యుల్ని మనం పెళ్లి చేసుకోవచ్చా? As per according to Bible మనము అన్య స్త్రీని పెళ్లి చేసుకోకూడదు. చేసుకుంటే చాలా నష్టం జరుగుద్ది. ఇప్పటికీ చాలా కుటుంబాలలో నష్టం కూడా జరిగింది. అర్థమైందన్నమాట? సరే విందాం. ఎందుకు అహాబు ఈమెను చేసుకున్నాడంటే, ఈమె చాలా చెప్పండి, ఈమె చాలా అందగత్తి. ఈమె కూడా మేకప్ సెట్ ఉంటుంది. ఏ సెట్ ఉంటుంది చెప్పండి? మేకప్ సెట్ అంటే ఏంటి చెప్పండి? మేకప్ సెట్ అంటే ఎప్పటికప్పుడు కోటింగ్ కొడతా ఉంటుంది. ఎప్పుడు కూడా తన అందాన్ని చెరగనివ్వదు. మీరు చూడండి, చాలా మంది పెళ్లికెళ్ళిన వాళ్ళు కొత్త కొత్త చీరలు కట్టుకుని, లిప్టిక్ రాసుకుని, పౌడర్ రాసుకుని, ఇంకొంతమంది ఏం చేస్తారంటే మేకప్ కుట్టుకుని వెళ్తారు. వెళ్ళిన వారు పెళ్ళి అయ్యే వరకు కూడా ఈ మేకప్ సెట్టింగ్ అంతా ఏం చేయాలి చెప్పండి? చాలా జాగ్రత్తగా ఎక్కడైనా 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 తుడిసిపోయినా, ఎక్కడైనా కరిగిపోయినా, ఎక్కడైనా ఏదైనా అయినా అప్పటికప్పుడు మరలా పక్కకి వెళ్ళి ఏదో ఒక అద్దంలోనో ఏదో ఒక దాంట్లోనో సర్దుకుంటా ఉంటారు. ఎవరో మేకప్ వేసుకున్నాం, మీరు కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈమె కూడా మేకప్ సెట్టింగ్ ఉంటుంది. ఈమె పెదవులకు రంగు కూడా పోస్తుందంట. బైబిల్లో రాయబడి చూపిస్తాం. పెదవులకు రంగు పూసుకుని ఆనవాళ్ళు ఎక్కడి నుండి వచ్చింది చెప్పండి? అని చెప్పండి, ఎక్కడి నుండి వచ్చింది? మహాతల్లి ఎక్కడి నుండి తీసుకొని చెప్పండి? యెజెబెలు మహారాణి దగ్గర నుండి వచ్చింది. పెదవులకు రంగు పూసుకోవడము, ఆభరణాలు అండి. మామూలుగా అండి ఒక చెవులి లేకపోతే ఒకటి ఏదో పెట్టుకోవడం ఒక ఆనవాయితీ. ఈమె ఏకంగా ఆభరణాలు పైనుండి కిందకి ధరింపు చేస్తాను. అంత ఆభరణాలు ధరించడము ఏమంటే ఇంకా చాలా ఈమెలో ఉన్నాయి. ఈమె ఒక అందగత్తిగా కనబడుతుంది. అందుకని ఆహా బహుశా ఆ స్త్రీని పెళ్లి చేసుకున్నాడేమో. నేను ఇశ్రాయేలుకి రాజును కదా, నేను ఎవరిని? నేను ఇశ్రాయేలుకి రాజును కదా, నేను దేవుని బిడ్డను కదా, కాబట్టి నేను ఎలాగైనా ఈమెని మార్చేసుకుంటాను అని, నేను ఈ రాజ్యాన్నే పరిపాలిస్తున్నాను, ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు నా మాట వింటారు, ఓసోస్ నా భార్య నా మాట ఏమదేంటి అని చెప్పేసి బహుశా ఆమెను ఇష్టపడి పెళ్లి చేసుకుని ఉండొచ్చు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు అప్పుడప్పుడు చదివి ఉంటారండి. నేను అహాబు యొక్క తండ్రి పేరు ఎవరంటే, అహాబు తండ్రి పేరు ఒమ్రి. ఏం చెప్పండి? చెప్పాలి, ఒమ్రి. బైబిల్లో జిమ్రి, ఒమ్రి అని ఇద్దరు ఉంటారు. బైబిల్లో ఇద్దరు ఉంటారు, జిమ్రి, ఒమ్రి. అహాబు తండ్రి ఎవరు చెప్పండి? ఒమ్రి. ఈ అహాబు తండ్రి షోమ్రోను పట్టణాన్ని కట్టించింది. ఎవరు చెప్పండి? షోమ్రోనులో నా సేవకుడు ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్తే నీకున్న కుష్ఠరోగం పోద్దని చెప్పేసి ఒక చిన్న అమ్మాయి నయమానుతో అంటది. ఆ షోమ్రోను పట్టణాన్ని కట్టించింది ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? ఒమ్రి. అర్థమైందా? బైబిల్లో ప్రతిదీ కూడా క్లారిటీగా ఉంటుంది, మీరు నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నాం? చెప్పాలి, ఎవరి కోసం చెప్పుకుంటున్నాం? యెజెబెలు. యెజెబెలు ఎవరి కుమార్తె? ఎత్బయలు కుమార్తె. ఏమంటే యెజెబెలు ఎవరికి భార్య? అహాబుకు భార్య. అహాబు ఎవరు? ఎవరికి రాజు? ఇశ్రాయేలీలకు రాజు. ఈ ఇశ్రాయేలుకు రాజు అయిన అహాబు యెజెబెలు రాణిని పెళ్లి చేసుకున్నాడు. రాజు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయి ఏమో చెప్పండి? రానే అవుద్ది. అవునా కదా? ఎవరు చేసుకున్నా, రాజు ఎవరు చేసుకున్నా ఆమెను ఏమంటారు? భార్య అనరు. ఏమంటారు? రాణి. అందుకని అందరూ ఏమంటారు? యెజెబెలు రాణి అంటారు. ఏమంటారు చెప్పండి? అమ్మ వచ్చిందిరా బాబు యెజెబెలు రాణి అంటారు. బయట చాలా చోట్ల యెజెబెలు రాణి కోసం తెలిసిన వాళ్ళు అందరూ ఏమంటారు చెప్పండి? ఏమైనా గొడవలు ఎట్టి ఆమె ఉందనుకోండి, ఏమండి ఏమైనా ఎక్కువ మాట్లాడుతూ అండి, ఎక్కువ మాట్లాడుతూ గొడవలు పెట్టి ఆవిడ అనుకోండి, చాలా మంది పాస్టర్ గారులు కానీ సంఘ పెద్దలు కానీ ఏమంటారు తెలుసు మీకు? ఏమంటే మనకు మీకు బాగా తెలుసు, ఎవరికి వాక్యం బాగా తెలిసిన వాళ్ళకి బాగా తెలుసు, బైబిల్ బాగా చదివిన వాళ్ళకి మీకు అందరికీ బాగా తెలుసు. అందరూ కొంతమంది ఏమంటారు చెప్పండి? చెప్పామా సండే స్కూల్ టీచర్ ఏమంటారు చెప్పండి? అమ్మ యెజెబెలు రాని ఎందుకు యెజెబెలు రాని ఎందుకు పేరు పెడతారు? ఇంతకీ ఆమె చేసిన పొరపాట్లు ఏంటి? ఆమె చేసిన విధి విధానాలు ఏంటి? ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడో రాజుల గ్రంథంలో ఉన్నదాన్ని ఆమెను తీసుకుని వచ్చి ఇక్కడ ప్రకటన గ్రంథంలో పెట్టాడంటే జాగ్రత్తగా గమనించండి నా ప్రియ. ఈమె ఎలాంటిదంటే బయలు దేవతలకి ఆరాధన చేయడమే కాదు, పూజలు చేయడమే కాదు, ఈమెకు ప్రత్యేకంగా 450 మంది బయలు ప్రవక్తలు కూడా ఉన్నారు ఈమె పక్షాన. ఎంతమంది చెప్పండి? ఎంతమంది చెప్పండి? 450 మంది బయలు ప్రవక్తల్ని, 400 మంది ఆశేరుదేవి ప్రవక్తల్ని, టోటల్ని 850 మంది ప్రవక్తల్ని ఈమె ఏం చేస్తుంది చెప్పండి? పెంచి పోషిస్తూ భోజనం పెడుతూ అంటే పడక మొత్తం అకామిడేషన్ అంతా చేస్తుంది. ఎవరు? యెజెబెలు. నేను అంటాను, ఇలాంటి ఆమెను మహానుభావుడు అహాబు మార్చగలడా చెప్పండి? మార్చగలడా? మార్చలేకపోయాడు. మార్చలేకపోవడమే కాదు, డైరెక్ట్గా అతని చేతే బయలుదేవతకి ఆరాధించేటట్లు ఈ యెజెబెలు రాణి చేసింది. దేవునికి స్తోత్రం.
ఎంత ఘోరం తెలుసా? అలాంటి యెజెబెలు రాణి కోసం నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈమెలో ఉన్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే దేవతలకు పూజించే ప్రవక్తలందరినీ ఈమె పోషించింది. ఎంతమందిని? 450 మంది ఒకరు, 400 మంది ఒకరు, మొత్తం ఎంతమంది? 850 మందిని ఈమె పోషించింది. 1వ రాజుల గ్రంథము 18వ అధ్యాయం 19 వచ్చింది, చదవండి. 1వ రాజుల గ్రంథము 18:19. ఇశ్రాయేలు వారందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు 450 మందిని, అషేరుదేవి ప్రవక్తలైన 400 మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలువనంపుమని చెప్పెను. ఎంతమంది టోటల్ గానా? 850 మంది. ఎవరి కింద ఉన్నారు? 850 మంది ప్రవక్తలు యెజెబెలు రాణి కింద ఉన్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈమెను పెళ్లి చేసుకుంది ఎవరు? అహాబు అనే ఒక రాజు. ఈయన ఎవరంటే దేవుడు ఏర్పరచుకున్న రాజు. ఇంకా చెప్పాలంటే ఒక భక్తి పరుడైన ఒక యథార్థవంతుడైన రాజు. నేనంటాను, పాత నిబంధనలు చాలా మంది రాజులు దేవుని సంకల్పంతోనూ దేవుని ప్రణాళికలతోనూ ఇశ్రాయేలుకు రాజులయ్యారు. బహుశా అహాబు కూడా ఇశ్రాయేలుకు రాజు అంటే ఎవరికి ఇష్టమై ఉంటాడు? దేవునికి ఇష్టమై ఉంటాడు. ఎందుకు దేవునికి ఇష్టమైనంటే సుమారు ఈయన 20 సంవత్సరములు పరిపాలించాడు. 22 సంవత్సరాలు పరిపాలించాడు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 22 సంవత్సరాలు పరిపాలించాడంటే దేవునికి ఇష్టమైబట్టే. కాబట్టి జాగ్రత్తగా గమనిద్దాం నా ప్రియ దేవుని. రాను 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 దేవునికి అయిష్టంగా తిరిగాడు. కారణం ఏంటంటే మనకు తెలుసు. ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? వెనకాల ఒక తోక ఉంది. ఆ తోక ఎవరు చెప్పండి? యెజెబెలు రాణి. యెజెబెలు రాణి ఏమనేదంటే, ఇదిగో నువ్వు వస్తావా రావా, నువ్వు వస్తావా రావా, ఇదిగో నేను నా దేవతలను ఆరాధించడానికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా రావంటే బహుశా అహాబు అనేవాడు, అమ్మా నేను రాకూడదు, నేను ఇశ్రాయేలు ప్రజలకి రాజుని, దేవుడు ఒప్పుకుంటే నువ్వు వస్తావా రావా అని ఒకవేళ ఇంకేసి ఆడు చాలా మంది ఇలా కండిషన్ పెడతా ఉంటారు. చాలా మంది ఆడు ఇలా కండిషన్ పెట్టి బలవంతంగా కొన్ని పనులు చేయిస్తూ ఉంటారు. మీకు తెలుసు, ఒక చీర కొనిపించుకోవాలంటే ఏం చేయాలి మీకు తెలుసు, ఏంటి ఒక రింగ్ కొనిపించుకోవాలంటే ఏం చేయాలి మీకు తెలుసు, ఏంటి మీకు నచ్చిన చోటుకి తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి మీకు తెలుసు. అలాగే ఈమె యెజెబెలు రాణి రాజుగారిని ఎక్కడ తీసుకెళ్ళి చెప్పండి? బయలు దేవతలు ఆరాధించే ఆ స్థలానికి తీసుకుని వెళ్ళేది. అక్కడ వరకు వెళ్ళేవాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మొక్కడము, వాటికి ఆరాధించడం, ఇలా చాలా భయంకరమైన పనులు చేసి దేవునికి వ్యతిరేకమైపోయాడు అహాబు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. బయలు దేవతల్ని ఆరాధించడమే కాదు యెజెబెలు రాణి, నా ప్రియ దేవుని బిడ్డలారా, భర్తను కూడా ఏం చేసి చెప్పండి?
భర్తను కూడా మార్చేసింది. రెండవది, ఈమెలో ఉన్న మరొక లక్షణం ఏంటంటే ఈమెలో పగ తీర్చుకునే స్వభావం ఉంది. ఏ స్వభావం చెప్పండి? ఏ స్వభావం చెప్పండి? పగ తీర్చుకునే స్వభావం ఉంది. ఏంటి పగ అంటే, ఈమెకు కోపం వస్తే వాడు పేదోడైనా లెక్క చేయదు, వాడు ధనవంతుడైనా లెక్క చేయదు, వాడు ఆఖరికి ప్రవక్త అయినా కూడా లెక్క చేయదు. ఎవరు? యెజెబెలు రాణి. నేను అంటాను, కొన్నిసార్లు బైబిల్ సెలవిస్తుంది, మన బైబిల్ చదువుతున్నప్పుడు కొన్నిసార్లు మనకి కొత్త నిబంధనలో ఒక మాట కనబడుతుంది, కోపపడుడు కానీ పాపం చేయొద్దు. కానీ ఈమె కోపంలో ఏం చేస్తుంది? పాపం చేస్తుంది. ఈమె కోపానికి ఏంటి సంఘ పెద్దన లేదు, ఈమె కోపానికి విశ్వాసం లేదు, ఈమె కోపానికి పాస్టర్ లేదు, ఈమె కోపానికి ప్రవక్తన లేదు, బిషప్ అని లేదు, ఎవరని లేదు. ఎవరైనా సరే కోపము తీర్చుకోవలసిన అంత కఠినాత్మురాలు యెజెబెలు రాణి. ఎవరు చెప్పండి? యెజెబెలు రాణి. ఆఖరికి ఎవరి మీద కోపాన్ని తీర్చుకుంటుందంటే బైబిల్ చదవండి, 1వ రాజుల గ్రంథము 19వ అధ్యాయము, 1వ రాజుల గ్రంథము 19వ అధ్యాయము మొట్టమొదటి వచనం చదవండి. ఏలియా చేసినదంతయు, అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతియు అహాబు యెజెబెలుకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు వర్తమానం పంపెను, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగు చేయును. ఎవరికి వార్నింగ్ ఇస్తుంది చెప్పాలి? ఎవరికి వార్నింగ్ ఇస్తుంది? ఏలియా ఎవరు? దైవజనుడు. ఇంకా చెప్ప, ఏలియా ఎవరంటే ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్నిని కురిపించిన ఒక ప్రవక్తకి యెజెబెలు ఏం చేస్తుంది చెప్పండి? వార్నింగ్ పంపుతుంది. నేను అంటాను ఇప్పుడు చెప్పండి, యెజెబెలు రాణి మంచిదా చెడ్డదా చెప్పాలి? ఒకటే, భర్తను మార్చేసింది. ఒకటేం చెప్పండి? భర్తనే లోకం వైపు తిప్పేసింది. రెండోది, ఎవరికి వార్నింగ్ ఇస్తుంది? దైవజనుడైనా ప్రవక్త అయినా ఏలియాకు వార్నింగ్ ఇస్తుంది. రే ఏలియా, అంతే కదా అర్థం? అంతేనా అర్థం? రే ఏలియా, రేపటికి నువ్వు ఉండవు చూసుకొని ఒక దూత చేత వర్తమానం పంపిందండి. నేను అంటాను, ఈ యెజెబెలు రాణికి సేవకుడని లెక్కలేదు, చెప్పండి, ప్రవక్త అయినా లెక్కలేదు, సంఘ పెద్ద అయినా లెక్కలేదు, అంటే ఉన్నవాడని లెక్కలేదు, పేదోడైనా లెక్కలేదు. బైబిల్ చదవండి మీరు, యెజెబెలు రాణి కోసం ఎవరిని కూడా యెజెబెలు రాణి లెక్క చేయదు. చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే ఏ స్వభావం ఉంది ఈమెలో? పగ తీర్చుకునే స్వభావం. ఈమె పగకి, ఈమె కోపానికి దైవజనుడు ఏలియా కూడా ఏమైపోయి చెప్పండి? భయపడి.
అందుకని అంత కఠినాత్మురాలు, అంత కఠినాత్మురాలు ఈ యెజెబెలు రాణి. అంటాడు కదా దేవునితో మాట్లాడుతున్న, ప్రభువా ఇగో రోషము కలిగిన వాడనే, నేను ఒక్కనే ఉన్నాను, ఇంత మట్టుకు చాలు, నన్ను చంపే, నన్ను తీసుకెళ్ళిపో. ఖచ్చితంగా యెజెబెలు రాణి అన్నదంటే చేత్తది. అది మామూలుది కాదు బాబోయ్, అది మామూలుది కాదు. అంటే యెజెబెలు రాణి సంగతి అంతా ఎవరికి బాగా తెలుసు? ఏలియాకి తెలుసు. జాగ్రత్తగా గమనించు. అందుకే దేవుడు ప్రకటనలో నీకు ఇలాంటి యెజెబెలు స్త్రీని నీవేం చేస్తున్నావు? నీ సంఘములో ఉంది, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. దైవజనుణ్ణి ఏం చేస్తాంట? ఆ దైవజనుని ఎదిరించడం కాదు, చంపేస్తానంట. ఎదిరిస్తే పర్లేదు, నువ్వు చేసే తప్పని ఎదిరిస్తే పర్లేదు, కానీ ఏం చేస్తుందంట? ఏకంగా అతన్ని మరణానికే టెండర్ వేసిందన్నమాట. రేపు ఈ వేళకి నీవు బతుకుండవు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చింది. అంటే పగ తీర్చుకునే స్వభావం ఎవరిలో చెప్పండి? యెజెబెలు రాణి. రెండవది, మూడవది, ఈమెలో ఉన్న మూడో లక్షణం ఏంటంటే ఈమె హంతకురాలు. ఎవరు చెప్పండి? హంతకురాలు. అంటే అవసరమైతే ఎవరినైనా చంపడానికి వెనకాడదన్నమాట. ఏలియాని చంపుదాం అనుకుంది, కానీ ఏలియాని చంపలేకపోయింది. దేవుడు తప్పించాడు, ఆ తప్పించుకున్నాడు. అయితే మరొకరిని మాత్రం ఈమె చంపింది. ఏ సందర్భంలో చంపిందంటే ఈమె ఏమండి, బైబిల్ గ్రంథంలో 19వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 19 కాదు కానీ 17వ అధ్యాయం అనుకుంటాను, ఒకసారి చూడండి. ఒకసారి 1వ రాజుల గ్రంథము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము చదవండి ఒకసారి. మొట్టమొదటి. ఈ సంగతులైన తరువాత ఇశ్రాయేలు షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకుని ఇశ్రాయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా, చాలా జాగ్రత్తగా వినండి. నాబోతు అనే ఒక వ్యక్తికి ఒక ద్రాక్ష తోట ఉందంట. ఆ ద్రాక్ష తోట ఎక్కడుందంట? అహాబు యెజెబెలు రాణి ఉన్న నగరమునకు ఆనుకొని ఒక ద్రాక్ష తోట ఉందంట. చదవండి కిందకి మీరు. ఆ అహాబు నాబోతుని పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది కనుక అది నాకు కూర తోటకి ఇమ్ము అన్నాడు. అహాబు ఏం చేశాడంటే నాబోతు అనే వ్యక్తిని పిలిపించాడు. పిలిపించి, బాబు నీ ద్రాక్ష తోట నా ఇంటి పక్కనే ఉంది కాబట్టి దాన్ని నాకు ఇచ్చే, దానికి బదులుగా నేను ఇంకొకటి ఇస్తానంటే ఇతగాడన్నాడు, అయ్యా అది మా నాన్నలు ఇచ్చిందయ్యా, మా పితరులు ఇచ్చిందయ్యా, నేను ఇవ్వనయ్యా, దాన్ని ఎంతో బాగా పెంచుకుంటున్నానయ్యా అంటే ఈ అహాబు అన్నాడు, నీకు డబ్బులు ఎక్కువ ఇస్తాను, నీకు ఎంత కావలిస్తే అంత ఇస్తాను, అది నాకు ఇచ్చే అంటే ఈ యొక్క నాబోతు అన్నాడు, అయ్యా ఏదైనా అడగండి కానీ మా పితరులు ఇచ్చిందయ్యా, దాన్ని నేను మీకు ఇవ్వలేనయ్యా అన్నాడు. ఇది న్యాయమా కాదా?
చెప్పాలి. ఇది న్యాయమా కాదా? ఏదైనా అడుగు తీసుకోవాలి, ఇస్తే తీసుకోవాలి, ఇవ్వకపోతే ఏం చేయాలి? మానేయాలి. అహాబు కూడా అదే చేశాడు. ఇవ్వనన్నాడని చెప్పేసి ఇంటికి వచ్చి మంచం మీద బాధతో కూర్చున్నాడు. నా వైపు చూడాలి, తర్వాత చదువుకుందాం. ఇంటికి వచ్చి బాధతో కూర్చున్నాడు. కూర్చుంటే మన రాణి గారు ఎవరు చెప్పాలి, ఎవరు? యెజెబెల్ రాణి గారు వచ్చారు. వచ్చి ఏమయ్యా అలా కూర్చున్నావు అంటే, ఏమీ లేదు, మన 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 నగరాన్ని ఆనుకుని నాబోతు యొక్క ద్రాక్ష తోట ఉంది, దానిని కావాలని అడిగితే నాబోతు ఇవ్వనన్నాడు, నేను ఎంతైనా ఇస్తానని అయినా ఇవ్వనన్నాడు, అందుకే నా మాటకి విలువ లేదని చెప్పేసి బాధతో వచ్చి పడుకున్నానంటే ఈ యెజెబెల్ రాణి అంటది, మామూలు సర్వసాధారణంగా ఏమన్నాడు, ఏమండి వాళ్ళు పితరులు ఇచ్చింది అంటున్నాడు కదండి, ఎందుకులేండి ఆయన్ని బాధ పెట్టడము, వదిలేయండి, ఇది కాకపోతే మనకి ఎన్నో తోటలు ఉన్నాయి, ఎన్నో మామిడి తోటలు ఉన్నాయి, ఎన్నో ద్రాక్ష తోటలు ఉన్నాయి, నాబోతు ద్రాక్ష తోట మీద మీ కళ్ళు ఎందుకు పడ్డాయండి, ఎందుకంటే వదిలేయండి, అతడు యథార్థవంతుడు, అతడు న్యాయవంతుడు, అతడు భక్తిపరుడు, అతడు ప్రార్థనాపరుడు, అతని జోలికి వెళ్ళొద్దు అని చెప్పాల. అని చెప్పలేదు. ఏమని చెప్పింది? అసలు నీవు రాజువేనా అంది. అంటే ఇప్పుడు ఏం చేస్తుంది మనోడిని? ఆమె చెప్పాలి, ఏం చేస్తుంది? రెచ్చగొడుతుంది. ఏం కొడుతుంది? రెచ్చగొడుతుంది. అసలు నువ్వు రాజువేనా? అసలు రాజైనా నువ్వు వెళ్ళి అడిగితే ఆడు ఎవడన్నావేంటి? నేను ఎవరు అనడం ఏంటి? అసలు నువ్వు రాజువేనా? ఇశ్రాయేలుకు నువ్వు రాజువేనా? నువ్వు మగాడివేనా అని రెచ్చగొడుతుంది. నేనేం చేయను, నేనేం చేయను, ఎవరంటే ఏం చేయను, బలవంతంగా లాక్కోనా? ఏమంటుంది? అవును లాక్కోవాలన్నట్టుగా మాట్లాడుతుంది. రెచ్చగొట్టి, నా ప్రియ దేవుడు, రెచ్చగొట్టి చాలా నిజంగా నువ్వు ఇంకేం చేయాలి, అలా ఉండు నేను చేస్తాను చెప్పేసి దొంగ సాక్ష్యాన్ని సిద్ధపరిచి, పనికి మాలివాని ఇతను సమకూర్చి, ఏంటి నాబోతు తప్పు చేశానని చెప్పి తప్పు చేశాను ఒక ముద్ర వేసి ప్రజల మధ్యలో పెట్టి నాబోతు మీద అబద్ధ సాక్షి చెప్పించి నాబోతును రాళ్లతో కొట్టి చంపించి ఆ ద్రాక్ష తోటను యెజెబెల్ రాణి కైవసం చేసుకుందన్నమాట. ఆలోచించండి, ఎంత పనికి మాలిన స్త్రీయో యెజెబెల్ రాణి. ఇప్పుడు చెప్పండి, అంటే అట్లా ఒక ద్రాక్ష తోటను కైవసం చేసుకోవడానికి, సొంతం చేసుకోవడానికి నీతిమంతుడైన నాబోతును చంపడానికి కూడా వెనకాడలేదంటే నేను అంటాను, ఈ యెజెబెలు ఎంత కఠినాత్మురాలో, ఎంత దుర్మార్గురాలో గుర్తుపెట్టు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇలాంటి మనసున్న వారు ఎక్కడున్నారట? రావాలి రావాలి, ఎక్కడున్నారట? తుయతైర సంఘములో ఉన్నారంట. అంటే వినండి జాగ్రత్త నా ప్రియ దేవుని బిడ్డరా.